నమస్తే వెల్కమ్ ఏపీ జగన్ నా ఓటు వేరి ప్రజలతో సహా ప్రతి ఒక్కరికి నేను అడుగుతున్నాను మీ ఇళ్లకు వెళ్లి మీ భార్య అబ్బా తాతలతో మీ కుటుంబ సభ్యులతో చర్చించండి మీరు నా పాలనలో లబ్ధి పొందారని మీరు విశ్వసిస్తే వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ద్వారా అవినీతి రహిత పాలనను నా ప్రభుత్వం కొనసాగిస్తుందని విశ్వసిస్తే ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లను నొక్కండి గుర్తు పెట్టుకోండి జరిగేది కులాల మధ్య యుద్ధం కాదు ఇది క్లాస్ మీ బిడ్డకు ఓటు వేయని వారిని కూడా మీ బిడ్డ ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ నీరు ఎలక్షన్లో మీ బిడ్డకు ఓటు వేయని వారిని కూడా మీ బిడ్డ ఒకటే అడుగుతా ఉన్నాడు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది క్లాష్ వార్ అనేది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈరోజు పేదవాడు బాగుపడాలన్నా పేదవాడి భవిష్యత్ బారాలన్నా ఈరోజు మీ ఓటు ఎంత అవసరమో ప్రతి ఒక్కరూ గమనించమని కోరుతా ఉన్నా ఈరోజు మీ మనందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా నాకు ఓటు వేయని వారిని కూడా ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ ఇంటికి పోండి మీ భార్యలతో కూర్చోండి మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో కూర్చోండి మీ పిల్లలతో సైతం మాట్లాడండి అందరితో మాట్లాడండి మాట్లాడి ఎవరి హయాంలో ఎవరి వల్ల మంచి జరిగింది ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అన్నదే ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఆ తర్వాతే ఓటు ఎవరికి వేయాలో నిర్ణయం తీసుకోండి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి రెండు బటన్లు రెండు బటన్లు